నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా? మంచి చెడ్డ నీకు తెలియదా? అంత జడ పదార్థానివా? నీకు వచ్చిన కళ, నీకు ఎదురైన మనిషి, పొద్దున్నే ఎవడో తుమ్మిన తుమ్ము, వాడెవడో దగ్గిన దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా? అసలు వెన్నెముకుందా మనకి? ఎక్కడ శాస్త్రాల్లో లేవు. తర్వాత పుట్టుకొచ్చేయండి ఇవన్నీ వ్యాపారాల కోసం. ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది. చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం. మీరు చూసుకోండి అమ్మా, కోతి దొరికితే కోతిని చూడండి, కోతికి చేతిలో గీతలు ఉంటాయి, దానికి చెప్పమానండి ఎందుకు వస్తాయో తెలిసేవి. ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేయించండి, ఇలా ముడవండి ఒకసారి. ఎక్కడ మీ చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి, గమనించుకోండి. ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటాడండి, ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి. దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ గుర్తులను బట్టి పిల్లలు ఉంటారట. ఈ గుర్తులను బట్టే ఇంకోటి గట్టిగా గెలుకుంటే ఇంక గీత ఇంకోటి పుడతాడు ఎప్పుడు అరవై ఏళ్ళకి. చెప్పేవాడు చెబుతాడమ్మా, వాడికి డబ్బులు కావాలి, మనం పిచ్చి వెధవలం కావాలి, మనకి బుర్ర లేదా? పూర్వకాలం వాళ్ళు నమ్మితే లేదని నేను బాధతో ఎందుకు చెబుతున్నానంటే, పాతికేళ్ల పిల్లలు వీటిని నమ్ముతారండి, దేశం ఏమైపోవాలి? నీ శాస్త్రీయ జ్ఞానం మీద ఈ దేశం అంతా.